Hi friends, welcome to my channel. Apoorva శారదాని బెదిరించిందని, బ్లాక్మెయిల్ చేసి ఛాలెంజ్ కూడా చేసిందని తెలుసుకొని కోపంగా అపూర్వ దగ్గరికి వస్తాడు కేపీ. ఏంటి అపూర్వ, ఏం చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు నీ గుచ్చి? అసలు ఎప్పుడు నీ కింద డబ్బుల కోసం చేయి జాస్తూ నీ దగ్గరే ఉండాలి అనుకుంటున్నావు కదా, బయటికి వెళ్ళనివ్వవు, మమ్మల్ని ఎదగనివ్వవు అని అంటూ ఉంటాడు కేపీ. అలాగే ఉండాలి, లేకపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా అని అపూర్వ అంతే ధీటుగా ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. కానీ ఈసారి నిన్నొదలను, నన్ను నా ప్రేమకి దూరం చేసినట్టు ఈసారి నా కొడుక్కి నా ప్రేమని దూరం చేసినట్టు తన ప్రేమని దూరం అవ్వనివ్వను అని అంటూ ఉంటాడు కేపీ. ఓహో, ఏంటి ఆ భూమిని దూరం చేస్తానని కూడా చెప్పేసిందా నీ భార్య? లేకపోతే ఏంటి నేను నక్షత్రాన్ని గగన్కి ఇవ్వమని బ్రతిమిలాడి కాళ్ళు పట్టుకుంటే ఛాలెంజ్ చేసిన విషయం మాత్రమే చెప్పిందా? నేను వంద అడుగులు దిగి శారద కాళ్ళు పట్టుకున్న విషయం చెప్పలేదా? అంతేకాకుండా నక్షత్రతో పెళ్లికి ఒప్పుకోకుండా ఆ భూమి అంటే నాకు ప్రాణం, నేను ఆ భూమినే కోడలుగా చేసుకుంటా అని నాతోనే ఛాలెంజ్ చేస్తుందా? ఇక ఏం జరుగుతుందో నీ కుటుంబం చూస్తూ ఉండు. ఈ అపూర్వ ఛాలెంజ్ చేసింది అంటే గెలుచుకోకుండా ఊరుకోదు, తెలుసు కదా. ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు ఆ భూమిని కూడా వదలను. ఇప్పుడు ఇంటి నుండి గెంటేయడానికి ప్లాన్ కూడా చేసేసాను, ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి అని అంటూ ఉంటుంది అపూర్వ. ఏంటి భూమిని ఇంటి నుండి గెంటేస్తావా అని కేపీ అడుగుతుండగా, ఆ అవును, అదే రంగం కూడా సిద్ధం చేసేసా. ఇప్పుడు నువ్వు గనక భూమి ఇంటి నుండి వెళ్లకుండా ఆపగలిగితే నువ్వు మొగాడివని నేను ఒప్పుకుంటా, నువ్వు నీ కొడుకు ప్రేమని గెలిపిస్తావేమో అన్న టెన్షన్ పడతా, వెళ్ళి ట్రై చేయి అని అంటూ ఉండగా, చూస్తా ఎలా భూమి ఇంట్లో నుండి బయటికి వెళ్తుందో, నిన్ను నేను ఎలా ఆపలేనో నేను చూస్తా అని అంటూ కోపంగా వెళ్తూ నా కేపీని మళ్ళీ పిలిచి, కేపీ అంటే ఏంటో మీనింగ్ తెలుసా నీకు, కానాకి కూడా పనికిరాని వాడు అన్నట్టు అని వెటకారం చేయగానే కోపంతో రగిలిపోతూ పిడికిలి బిగించి అక్కడి నుండి కేపీ శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడు. ఇక వెళ్ళి శరత్చంద్ర ఎదుటిగా నిలబడగానే శరత్చంద్ర ఇలా అంటుంటాడు, అసలు భూమి నన్ను ఇంత మోసం చేస్తుందని నేను అనుకోలేదు కేపీ అని శరత్చంద్ర అంటూ ఉండగా, అసలు భూమి మిమ్మల్ని మోసం చేసిందని మీరెందుకు అనుకుంటున్నారు, మీకెవరు చెప్పారు అని అడిగేస్తాడు కేపీ. నా అపూర్వ చెప్పింది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ గారు కాకుండా భూమి తప్పు చేసిందని మీకెవరైనా చెప్తే ఏం చేసేవారు అని కేపీ అడుగుతుండగా, ఆ మాటే భూమిని అడిగి కన్ఫర్మ్ చేసుకునేవాణ్ణి అని అంటుంటాడు శరత్చంద్ర. అంటే మీ అపూర్వ గారు ఏది చెప్పినా కూడా అది నమ్మేస్తారా? అది నిజమంటారా? అలా ఎందుకు నమ్మేస్తారు మీరు? అసలు అపూర్వ గారు మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసి ఆడిస్తుంది. ఇన్నాళ్ళు మీరు తన చేతిలో కీలు బొమ్మలు అయిపోయారు. మీరు ప్రాణంగా ప్రేమించిన శోభాచంద్ర చెల్లి ఆ రోజు నొప్పులతో ఆ ఫ్యాక్టరీలో షార్ట్ సర్క్యూట్లో తగలబడిపోయింది అని అపూర్వ గారు చెప్తే మీరు నమ్మేశారు. అది నిజమేనా అని ఒక్కసారైనా ఎంక్వైరీ చేశారా? మా చెల్లి శోభాచంద్ర తన కూతుర్ని కాపాడుకుంది. ఆ కూతురు పెద్దదై మీ చుట్టూ తిరుగుతున్నా కూడా మీకు తెలియకుండా చేసింది ఎవరో తెలుసా? అపూర్వ. అపూర్వ గారే మిమ్మల్ని అలా చేసింది. మీ కూతురెవరో మీకు తెలియకుండా చేసింది. ఇంకా అపూర్వ గారిని నమ్ముతారా మీరు? అసలు మీరు పెద్ద మనుషులు మంచివాళ్ళు అనుకున్నారు, కానీ మీరు కళ్ళు మూసుకొని అపూర్వ చేతిలో కీలుబొమ్మ అయిపోయారు అని అనగానే శరత్చంద్ర కోపంగా లాగిపెట్టి ఒక్కడు కొడతాడు కేపీని. దాంతో అందరూ షాక్ అవుతారు. చేతులు చెంపపైన పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు ఆ కేపీ. రెండు కోట్లు కొట్టేశాక ఆ నేరం అపూర్వపై వెయ్యాలని నువ్వు ట్రై చేస్తున్నావని నా అపూర్వ నాకెప్పుడో చెప్పింది. నా అపూర్వ మాటలు నమ్మకుండా దొంగ మాటలని నమ్మమంటావా? ఇన్నాళ్ళు నా చెల్లి ఫేస్ని చూసి నిన్ను వదిలిపెట్టా, ఇక లాభం లేదు, నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళిపో అని అంటూ ఉంటాడు శరత్చంద్ర కోపంగా. బాధగా అక్కడి నుంచి బయటికి రాగానే మీరా, బిందు, ఆ పెద్దావిడ, చెర్రి అందరూ కృష్ణప్రసాద్ చుట్టూ చేరతారు. ఆ రోజు శోభాచంద్ర మంటల్లో కాలిపోవడానికి కారణం తనే అని తలుచుకొని బాధగా అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు కేపీ. ఆలోచనలో పడిపోతాడు శరత్చంద్ర. ఇక తను అనుకున్న సాధించినందుకు సంతోషపడుతుంది అపూర్వ. ఇక హాస్పిటల్ నుండి భూమిని ఆఫీస్కి తీసుకొస్తాడు గగన్. ఇకనైనా జాగ్రత్తగా ఉండు, మితిమీరిన తిండి తినకు. ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉంది కదా? నీ ఆరోగ్యంకొచ్చి తిండుకొచ్చి ఆలోచించు, బాధ్యతగా ఉండు అనగానే అలాగే సార్, అలాగే సార్ అని అంటూ ఉంటుంది. ఆ సార్ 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 అని అధికంగా అనకు అని పండ్లు కొరుకుతూ ఉంటాడు గగన్. అలాగే సార్ అంటుంది భూమి. ఇక ఆ ఫైల్ని ఆ భూమికి అందిస్తూ ఈ ఫైల్లో ఉన్న డేటా అంతా కంప్యూటర్లో స్టోర్ చేయి అని అనగానే అలాగే సార్ అంటూ ఆ మొబైల్ని అందుకొని అక్కడి నుండి తన టేబుల్ దగ్గరికి వెళ్తుంది భూమి. డాడీ ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేశారు అని అనుకుంటూ కేపీ మామయ్యని అడగాలి అనుకుంటూ కృష్ణప్రసాద్కి కాల్ చేయగా not in coverage area అని వస్తుంది. నాన్నకే ఫోన్ చేస్తే సరిపోలే అని అనుకుంటూ శరత్చంద్రకి ఫోన్ చేయగా అర్జెంటుగా ఉన్నట్టుండి ఇంటికి వచ్చేయమని శరత్చంద్ర అంటాడు. అలాగే డాడ్ అని అంటూ ఇక గగన్ దగ్గరికి వెళ్తుంది భూమి.
సార్ నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, నాన్న రమ్మన్నారు అని నోరు జారుతుంది భూమి. ఆ మాటతో షాక్ అవుతాడు గగన్. అదే అదే అంకుల్ రమ్మన్నారు అని భూమి మాట మారుస్తూ ఉండగా, లేదు నేను ఇచ్చిన ఫైల్ని ఆ కంప్యూటర్లో లోడ్ చేసి వెళ్ళు అని అంటుంటాడు గగన్. అమ్మో సాయంత్రం అయిపోతుంది, అంత వీల్లేదు టైం, నేను వెళ్తాను అని అంటూ ఉంటుంది భూమి. నేను పర్మిషన్ ఇవ్వను అని గగన్ అంటూ ఉండగా, మీ పర్మిషన్ కూడా బలవంతంగానే నేను తీసుకుంటున్నా అని అంటూ అక్కడి నుండి గగన్ సమాధానం కూడా వినకుండా అక్కడి నుండి భూమి బయటికి వచ్చి ఆటోలో ఇంటికి బయలుదేరుతుంది. ఇక కోపంగా చూస్తూ ఉంటాడు భూమిని గగన్. ఆటోలో వచ్చేటప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇక నడి రోడ్డుపై వెళ్తున్న కేపీ పియ్యేగా గగన్ దగ్గర భూమి పనిచేస్తుందని శరత్చంద్రకి తెలిసిన విషయం చెప్పాలని ఫోన్ చేస్తుండగా not in coverage area switch off అని వస్తుంది. ఇక మళ్ళీ ఇంటికి బయలుదేరుతాడు కేపీ. అప్పటికే నక్షత్ర కిందికి దిగి వాళ్ళ మమ్మీ డాడీ సీరియస్గా ఉండడం చూసి ఏమైంది అని అడగ్గా, గోరెంటాకు పిన్ని భూమి గగన్ దగ్గర పియ్యేగా జాయిన్ అయిందంట అని చెప్పగానే అవునా అనుకుంటుంది నక్షత్ర. ఇక ఆటో దిగి శరత్చంద్ర ముందు నిలబడుతుంది భూమి. ఇక శరత్చంద్ర అపూర్వ కోపంగా ఉండడం భూమి గమనిస్తుంది. ఇప్పుడేం జరుగుతుంది అని నక్షత్ర టెన్షన్ పడుతూ చూస్తుండగా, ఎక్కడి నుండి వస్తున్నావు అని శరత్చంద్ర కోపంగా భూమిని అడుగుతూ ఉంటాడు. ఏంటి డాడ్ పిలిచారు అని మళ్ళీ భూమి అడుగుతుండగా, ఎక్కడి నుండి వస్తున్నావు అని మళ్ళీ అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఆ మాటకి తడబడుతుంది భూమి. ఇప్పుడు నిజం చెప్తుందా? నిజం చెప్తే ఏం చేస్తాడు శరత్చంద్ర, ఇంటి నుండి గెంటేస్తాడా అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇక మరోవైపు కోపంగా చెర్రీ గగన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న చేస్ని చిందరవందర చేస్తూ ఉంటాడు. ఏమైందిరా అని అడుగుతుండగా, ఈరోజు ఆ శరత్చంద్ర డాడీని కొట్టాడు అని అనగానే కోపంగా పైకి లేచి అక్కడున్న గ్లాస్ పేపర్ వెట్ని పిడికిలతో గట్టిగా బిగిస్తాడు. వాళ్ళ డాడీని కొట్టారు అని తెలియగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. ఇక గగన్లో రియాక్షన్ ఉండకపోయేసరికి, ఏంట్రా నీకేమీ అనిపించట్లేదా, నాకు మాత్రం రక్తం మసిలిపోతుంది అని అంటుంటాడు చెర్రీ. అసలు ఏమైందిరా అని గగన్ అడుగుతూ ఉండగా ఇక మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఆయన గారంట వాళ్ళ ఆవిడ గారు అపూర్వ చెప్పిన మాటలే నమ్ముతారంట, వేరే వాళ్ళు ఏవి చెప్పినా తప్పులంట, అందుకే అపూర్వ మాటలు నమ్మొద్దు, తను మిమ్మల్ని మోసం చేస్తుంది అని డాడీ చెప్పినందుకు లాగిపెట్టి ఒక్కరు కొట్టారు. ఆ దెబ్బకి నాకు రక్తం మసిలిపోయింది. ఈసారి నువ్వేమీ రియాక్ట్ అవ్వట్లేదు, నీకు అసలు నానంటే ఏమీ బాధగా లేదా, ఈసారి మాత్రం నేను రియాక్ట్ అవుతాను, నేను తేల్చుకుంటాను అని చెర్రీ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. తన చేతిలో ఉన్న గాజు పేపర్ వెయిట్ని నలిపేగా అది ముక్కలు ముక్కలవుతుంది. ఇక ఇప్పుడు శరత్చంద్ర పైన గగన్ రియాక్షన్ ఏంటి? భూమి నిజం చెప్తుందా? భూమిని శరత్చంద్ర ఇంటి నుండి గెంటేస్తాడా? గగన్ శరత్చంద్ర భద్రశత్రువులుగా మారనున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.